హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆత్రేయ ముప్పై ఆరవ వర్ధంతి స్మరణగా బాలు విరచిత అంశాన్ని మహమ్మద్ గౌస్ చిత్రరూపంగా అందించినటువంటి ఈ అంశాన్ని వారి సౌజన్యంతో ఆత్రేయ ముప్పై ఆరవ వర్ధంతి స్మరణ అంటూ మన KaNaMoKu కథావచన శ్రోతలకు ఇప్పుడు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆత్రేయ ముప్పై ఆరవ వర్ధంతి స్మరణ, బాలు విరచితం, మహమ్మద్ గౌస్ సౌజన్యంతో. ఇక వినండి. మనసు మీద మనసు పడ్డ మనసున్న మనిషి ఆయన. మనసు పడే వేదన అక్షర రూపం పొందితే ఆయన రూపమే దాలుస్తుంది. ఆయనకి మనసుకు అంత దగ్గర సంబంధం ఉంది. మనస్సును టోటల్గా అటాప్సీ చేసిన హార్ట్ స్పెషలిస్ట్ ఆయన. ఆయనే కిళాంబి వెంకట నరసింహాచార్యులు. కొందరు ఆయన్ను రాత్రేయ అన్నారు, ఇంకొందరు భూత్రేయ అన్నారు. అందరూ నిండు మనసుతో ఆత్రేయ అని పిలుచుకున్నారు. ఇవాళ ఆయన ముప్పై ఆరవ వర్ధంతి జ్ఞాపకం ఇది. మనిషి మనస్సు, మమత, దేవుడు, విధి, ప్రేమ, విరహం ఇవి ఆత్రేయ కవితా వస్తువులు. వాటితోనే మనస్సును తాకే పాటలు రాశారు. విచిత్రమేమిటో కానీ ఆత్రేయ వాక్యం రాస్తే అది పాట అయ్యేది. మామూలు పదాలు రాసిన పది కాలాల పాటు నిలిచే గీతమయ్యేది. అసలు పేరు కిళాంబి వెంకట నరసింహాచార్యులు. పేరు చివరి భాగాన్ని ముందుకు తీసుకొచ్చి దానికి గోత్రనామాన్ని తగిలించేసుకుని ఆచార్య ఆత్రేయ అయ్యారు. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట తాలూకా ఉచ్చూరుకు దగ్గరగా ఉన్న మంగళంపాడులో మే ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన సీతమ్మ కృష్ణాచార్యుల దంపతులకు జన్మించారు వారు. మేనమామ వరదాచార్యుల దగ్గర తెలుగు సాహిత్యాన్ని నేర్చుకున్నారు. నాటకాలు, నాటికలు, కథలు, సినిమాకు పాటలు, కొన్నింటికి మాటలు అన్నీ రాశారు. వాగ్దానం సినిమాకు దర్శకత్వం వహించారు.
ఆయన తెలుగు నాటక రంగానికి ఎంతో చేశారు. మధ్యతరగతి జీవితాన్ని ప్రతిబింబించే అనేక నాటకాలు, నాటికలు రాశారు. ఈనాడు, పరివర్తన, ఎన్జిఓ, కప్పలు, భయం, అంతరార్పణం, విశ్వశాంతి, వాస్తవం, గౌతమ బుద్ధ, అశోక్ సామ్రాట్, మనస్సు వయస్సు, అంతర్యుద్ధం, అంత్యర్పణ, అశ్వఘోషుడు ఇటువంటి నాటకాలను ఎవరు మాత్రం మర్చిపోగలరు? దసరా బుల్లోడు, ప్రేమనగర్, మూగ మనసులు, మంచి మనస్సులు, వెలుగు నీడలు, ఆరాధన, ఆత్మబలం మొదలైన చిత్రాలకు ఆయన రాసిన మాటలు ఎంతగానో పాపులర్ అయ్యాయి. రచయితను బట్టి సినిమాకు ప్రేక్షకులు వెళ్ళడం అనేది మొదలైందే ఆత్రేయ నుంచి. చిన్న చిన్న పదాలతో బరువైన భావాలను పలికించటం ఆత్రేయకే సాధ్యం. సినిమా పాటకు రంగు, రుచి, వాసన కలిగించింది ఆత్రేయనే. సినిమా పాటకు సరికొత్త ఊపిరి పోసి దానికి సరికొత్త ఒరవడిని దిద్దింది కూడా ఆయనే. కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో వచ్చిన దీక్షతో ఆయన సినిమా రంగంలో అడుగుపెట్టారు. మొదటి పాట పోరా బాబు పో, పోయి చూడు లోకం పోకడ అన్న పాటతోనే పాపులర్ అయ్యారు. ఆత్రేయ మనసు కవి. మనసు కవి. మనిషి మనస్సు, ప్రేమ, దుఃఖం, బ్రతుకు, మరణం, ప్రేయసీ ప్రియుల ప్రణయం, అందులోని వేదన, విరహం, కోపతాపాలు, అలకలు, కినుకులు ఆత్రేయ పాటల్లో ఒదిగిపోయాయి. మనసు గురించి ఎంతగా మనసు పెట్టి రాస్తారో వయసు గురించి, ఆ వయసు పులకరింతల గురించి, ఆ వయసు చేసే తుంటరి పనుల గురించి అంతే గడుసుతనంగా రాస్తాడు. మరో చరిత్రలోని పదహారేళ్లకు నీలో నాలో ఆ ప్రాయం చేసే చిలిపి పనులకు ఆ పాట వింటే అర్థమవుతుంది. గుప్పెడు మనసు సినిమాలో మూగ మనసును ఎన్నో రకాలుగా వర్ణించారు. మనసు మాయల దయ్యమాట, ఉన్నది వదిలేస్తుందట, లేనిది కోరుతుందట, ఊహల ఉయ్యాలలో ఊగుతుందట. మనస్సుతోటి ఆటలాడుకోవద్దని, పగిలిపోతే అతకదని చాలా పాటల్లో చాలాసార్లు చెప్పాడు. ఎవరికీ ఇవ్వనంత వరకే హృదయం విశాలంగా ఉంటుంది. ఒకసారి ఇచ్చాక ఇరుకైపోతుంది, ఇంకెవరికీ చోటు ఇవ్వనంటుంది అంటారు ఆత్రేయ ప్రేమనగర్లో.
ఆ ఇరుకైన హృదయం ఎంత వేదనను అనుభవించిందో తెలియదు, కానీ ఆ వేదనలోంచి వచ్చిన పాటలన్నీ చిరస్మరణీయాలయ్యాయి. దుఃఖం కమ్మేసినప్పుడు ఓదార్పు కావాలి, కంటి నిండా నిదుర రావాలి, అప్పుడే కాస్త తీరుకోగలం. మూగ మనసులు సినిమాలో పాడుతా తీయగా చల్లగా అనే ఒక్క పాటలో ఆత్రేయ మొత్తం సారమంతా చెప్పేశారు. జోలపాటల్లో ప్రత్యేక స్థానాన్ని పదిలపరుచుకున్న ఆ పాటల్లో ఆ పాటలో ఆర్ద్రతను, అనురాగాన్ని చక్కగా ఇమడ్చారు మన మనసు కవి మనసు కవి. ఆత్రేయలో శ్రీశ్రీ పరకాయ ప్రవేశం చేసి రాస్తే ఎలా ఉంటుంది? అచ్చంగా తోడికోడళ్ళు సినిమాలో కారులో షికారుకెళ్ళే పాల బొగ్గల పాటలా ఉంటుంది. సోషలిస్ట్ భావాలతో కూడిన అద్భుతమైన పాట అది. అందుకే ఇప్పటికీ నిలిచిపోయింది. చిలిపి పాటలు రాశారు, వలపు పాటలు రాశారు. శభాష్ వదిన సినిమాలోని ఓ పాటలో పడుచుదనం పందెమెత్తి వలపు జూదం ఆడుకో, నాకు నువ్వు నీకు నేను రోజు రోజు ఓడిపోవాలి అని అంటారు. నిజమే, మిగతా అన్ని చోట్ల గెలవటం విజయం, శృంగారంలో మాత్రం అవతలి వారిని గెలిపించటమే విజయం. దీన్ని ఎంత బాగా సూత్రీకరించారో. అలాగే మంచి చెడు సినిమాలోని రే పంటి రూపం కంటి ఆ పాటలో నీలోని మగసిరితోటి నాలోని సొగసుల పోటీ వేయించి నన్ను నేనే ఓడిపొమ్మంటి, నేనోడి నీవే గెలిచి నీ గెలుపు నాదని తలచి రాగాలు రంజిల్లు రోజు రాని రమ్మంటే అంటారు. ఆత్మబలం సినిమాలోని తెల్లవార నీకు ఈరేయిని ఆ పాటలో తేటి ఎగిరిపోతుంది, పువ్వు మిగిలిపోతుంది, తేనె ఉన్న సంగతి తేటి గుర్తు చేస్తుంది అంటారు. ఎంత అద్భుత భావన! తేలికైన పదాలతో బరువైన భావాలను పలికించడంలో ఆత్రేయకు మించిన వారు లేరు. ఆయన కష్టపడి ఏనాడు రాసింది లేదు. పదాలే ఇష్టపడి ఆయన పాటలయ్యాయి. రామపాదాలు సోకిన రాయి అహల్య అయినట్లు ఆత్రేయ పదాలు అల్లుకున్న పాట పడుచుపిల్ల పై ఎదలయ్యాయి, పలచని వెలుగును పరిచాయి. మనిషికి మనసుకి ఉన్న అనుబంధాన్ని ఆత్రేయంత గొప్పగా చెప్పిన కవి మరొకరు లేరు.
ఆయన రాసిన పాటల్లోని కొన్ని వాక్యాలు తెలుగునాట నానుడిగా మారాయంటే అది ఆ కలం బలం మహిమే. మనసు లేకుండా బతికేయడం అంటే అది నరకంతో సమానం. అలాగే మరుపు లేని మనసు కూడా అంతే. లేకపోతే జ్ఞాపకాలు తరుముకొని వచ్చి గులాబీ ముళ్ళల్లా పదే పదే గుచ్చుతుంటాయి అని అంటారు. సెక్రటరీలోని మనసులేని బతుకొక నరకం ఆ పాటలో స్వీయానుభవము మరేదో గాని ఆత్రేయ ప్రియురాలి సొగసును ఎంతగా వర్ణించారో అంతకు రెట్టింపు ఆమెను ఘాటుగా విమర్శించారు. అందుకు బోలెడన్ని ఉదాహరణలు. కన్నె మనసులోని ఓ హృదయం లేని ప్రియురాల, అభినందన సినిమాలోని ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం, అలాగనే ఆడబ్రతుకు సినిమాలోని తనువుకెన్ని గాయాలైనా అన్న పాటలు వింటే ప్రియురాలను ఎంతగా ఆడిపోసుకున్నారో అర్థమవుతుంది. బహుశా ఇవి ఆత్రేయ మనసుకు తగిలిన గాయాలేమో, వాటి ఫలితమే ఈ గేయాలేమో. ప్రేమ్నగర్లోని ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం ఈ శూన్యనందనం ఆ పాట కూడా ఇలాంటిదే. ఆడవాళ్ల మనస్సును అర్థం చేసుకోవడం ఆ దేవుడి తరం కూడా కాదు అంటారు ఆత్రేయ. మనిషి అయి పుట్టి ఎవరినో ఒకరిని ప్రేమిస్తే కాని దేవుడికి అర్థం కాదు అన్నది ఆయన భావన. తేనె మనసులు సినిమాలో దేవుడు నేనై పుట్టాలి దేన్నో తాను ప్రేమించి అన్న పాట ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. ఇంద్రధనుస్సులోని నేనొక ప్రేమ పిపాసిని అనే పాట ఆత్రేయకు బాగా నచ్చిన పాట. ప్రేయసి కోసం ఎదురు చూసి చూసి నిరాశ చెందిన ప్రేమికుడి ఆవేదనను ఇంతకంటే ఎవరండి బాగా రాయగలరు? ఇది ఆయన జీవితానికి సంబంధించింది కాబట్టే ఆయనకు అత్యంత ఇష్టమైందయ్యింది. ఆత్రేయ పాట రాయడానికి చాలా టైం తీసుకునేవారు. అనుకున్న టైంకి పాట ఎప్పుడు నిర్మాతకు ఇచ్చేవారు కాదు. కానీ మంచి చమత్కారి ఓ నిర్మాత ఆత్రేయ కోసం చోళా హోటల్ బుక్ చేసి అక్కడ ఉండి తన సినిమాకు పాటలు రాసి పెట్టమన్నట్ట.
ఎంతకాలమైనా ఒక పల్లవి రాసి ఇవ్వలేదట ఆత్రేయ. ఏమని అడిగితే, ఇది చోళా హోటల్, ఇక్కడ పల్లవులు రావడం ఎలా సాధ్యం అన్నట్ట. కానీ ఆత్రేయ కలం కదిలించి పాట రాస్తే మాత్రం అది ప్రేక్షకుల హృదయాల్ని కదిలించేది. అందుకే అంటారు, ఆత్రేయరా రాయక నిర్మాతల్ని రాసి ప్రేక్షకుల్ని ఏడిపిస్తాడని. ఆత్రేయది అంతరంగ కవిత్వం. అది స్వీయ అనుభవాల వ్యక్తీకరణ. ఆర్ద్రత ఉంటుంది, నైరాస్యం ఉంటుంది, ప్రణయ పిపాస ఉంటుంది. మనిషి మనస్సు, మమత వీటి మీదే కాదు, మనసున్న మనిషి పడే ఆవేదన, సంఘర్షణకు సంబంధించి ఆయన రాశారు. మనస్సును ఆయన శోధించారు, పరిశోధించారు, పలకరించారు, విశ్లేషించారు. మనస్సును ఉపశమింపజేసేవి, మనిషిని ఓదార్చేవి రాశారు. మూగ మనసుల్లోని ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, అలాగనే ఆరాధనలోని అరే ఏమైంది ఒక మనస్సుకు రెక్కలొచ్చి అని రాశాడు. డాక్టర్ చక్రవర్తిలోని ఎవరో జ్వాలను రగిలించారు. ఇక మంచి మనసుల్లో అహో ఆంధ్రభోజ అని, బడిపంతుల్లో నీ నగుమోము నా కనులారా, ఇటువంటి పాటలు అలాంటివే. గుండెపోటొచ్చి ఆసుపత్రిలో చేరారు ఆత్రేయ. ఇది తెలిసి సన్నిహితులంతా ఆయన చుట్టూ చేరారు. చూశారా, ఇన్నాళ్ళు ఆత్రేయ హృదయం లేని మనిషిని ఆడిపోసుకున్నారు కదా, ఇప్పుడు నాకు హృదయం ఉందని రుజువైంది అని అన్నట్ట నవ్వుతూ. పరిహాసానికి అన్నా నిజంగానే ఆత్రేయది నిండు హృదయం. ఆ హృదయం చిలిపితనం కురిపించింది, వలపుదనం పండించింది, భక్తిని పారించింది. ప్రేయసీ ప్రియుడు చట్టా పట్టాలేసుకుని తిరుగుతూ సర్వం మర్చిపోయిన వేళ మబ్బులు కమ్మిన ఆకాశం నుంచి వాన చినుకులు కురిస్తే ఆ ప్రేమికుల ఆనందానికి అవధులు ఉంటాయా? ఉండవంటే ఉండవు. ఆత్మబలం సినిమాలోని చిత్తపట్ట చినుకులు పడుతూ ఉంటే ఆ పాట అదే చెబుతుంది. జోలపాటలకి మన సాహిత్యంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. సాధారణంగా తల్లి తన పాపాయి కోసం పాడే ఈ పాటలు ఎంతో ప్రేమతో నిండి ఉంటాయి. మేనత్త పాడే పాటలు ఇంకా.
తోడు నీడ సినిమాలో ఆత్రేయ రాసిన అత్త ఒడి పువ్వు ఒలే మెత్తనమ్మా ఆ పాట వింటే మీకే తెలుస్తుంది. ఇందులో అమ్మలు కన్నుళ్ళు తమ్మి పువ్వులు అని ఆత్రేయ చేసిన ప్రయోగం అద్భుతం. ఆత్రేయ కలం నుంచి భక్తిరసం తరాల కొద్దీ పాడుకునేలా సిరాల కొద్దీ ఒలికింది. కలియుగాంతం వరకు తిరుమల వాసుని భక్తులు పాడుకునే పాటలు చాలానే రాశారు ఆయన. శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యంలోని శేషశైలవాస శ్రీ వెంకటేశ అనేది, అలానే వాగ్దానంలో వెలుగు చూపవయ్యా మహిలో అనే పాట, శ్రీ వెంకటేశ్వర వైభవంలో తెరతీయరా తిరుపతి దేవరా ఆ పాట మచ్చుకు కొన్ని. కలడందురు కలడు కలడను వాడు కలడో లేడో గజేంద్ర మోక్షంలో మకరి బారిన పడిన కరికొచ్చిన సందేహం అచ్చంగా పోతనామాత్యుడిలాగే ఆత్రేయకు వచ్చింది ఈ అనుమానం. అందుకే భక్త తుకారాం సినిమాలో ఉన్నావా అసలున్నావా అంటూ నిలదీస్తారు. నీ పేరిట ఇన్నేసి హింసలు, అరాచకాలు, అన్యాయాలు జరుగుతుంటే అసలు నువ్వు ఉన్నావా దేవుడా అంటూ నిందిస్తాడు. శ్రీ వెంకటేశ్వర మహాత్యం సినిమాలో ఎప్పుడైనా ఎన్నాళ్ళని నా కన్నులు కాయక ఎదురు చూతురా అన్న పాటను మనసు పెట్టి విన్నారా? చిన్ని కృష్ణుడి కోసం ఎదురు చూస్తూ ఉన్న వకుళాదేవి నిజంగానే పాట పాడితే అది ఇంత గొప్పగా ఉండేదేమో. ఇక దేశభక్తి పాటలకైతే లెక్కే లేదు. బడిపంతులు సినిమాలోని భారతమాతకు జేజేలు అందులో ప్రథమ స్థానం. ఇప్పటికీ మన నోళ్లలో నానుతున్న పాటల గురించి కూడా చెప్పుకుందాం. రేపంటే రూపం కంటి మంచి చెడులో, ఈ పగలు రేయిగా పండు వెన్నెలల సిరి సంపదలకు ఎవరికి ఎవరు కాపలా ఇంటికి దీపం ఇల్లాలు, చెంగావి రంగు చీర బంగారు బాబు, పాహి రామ ప్రభో వాగ్దానం, నీవు లేక వీణ పలకలేనన్నది డాక్టర్ చక్రవర్తి. దేవుడనే వాడున్నాడా అని దాగుడు మూతల్లో, ఎక్కడ ఉన్నా ఏమైనా మురళీకృష్ణలో, మాను మాకును కాను మూగ మనసులు, పాండవులు పాండవులు తుమ్మెద అక్కా చెల్లెలు, కనులు కనులతో కలిసి సుమంగళి, తాగితే మరిచిపోగలను అని ప్రేమనగర్, ఈ జీవన తరంగాలలో జీవన తరంగాలు, బూచాడమ్మా బూచాడు అంటూ బడిపంతులు, తెరతీయరా తిరుపతి దేవరా శ్రీ వెంకటేశ్వర వైభవం, ఎవరో జ్వాలను రగిలించారు డాక్టర్ చక్రవర్తి, భలే భలే మగాడి ఓయ్ అంటూ మరో చరిత్ర, నువ్వు లేక అనాథలం అంటూ షిరిడి సాయిబాబా మహత్యం, దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి, ఏమిటి ఈ లోకం పలుగాకుల లోకం, తాళికట్టు శుభవేళ అంతులేని కదా. ఇలా చెప్పుకుంటూ పోతే రోజులు రోజులు సరిపోవు. స్వతంత్ర దేశంలోని అసమానతలను, స్థితిగతులను ఆకలి రాజ్యం సినిమాలో సాపాటు ఎటూ లేదు పాటన్న పాడు బ్రదర్ అన్న పాటలో ఆత్రేయ విడమరిచి చెప్పారు. ఆత్రేయ ఎక్కువగా రాత్రుళ్ళే పాటలు రాస్తారు కాబట్టి కొందరాయన్ను రాత్రేయ అన్నారు. కొన్ని పాటల్లో ద్వంద్వార్థాలు నింపాడు కాబట్టి ఇంకొందరు ఆయన్ను కాస్త పచ్చిగా భూత్రేయ అన్నారు. నిర్మాతల బలవంతము, దర్శకుల పంతము తెలియదు కానీ ఆయన కొన్ని చిలిపి పాటలు రాశారు. గమ్మత్తేమిటంటే అప్పటి తరాన్ని అవి గట్టిగా ఆకర్షించాయి, మత్తులా ఆవరించాయి. నాకు చావుకి అస్సలు పడదు, నేనున్న చోటకి అది రాదు, అదొస్తే నేనుండను అని చలోక్తులు విసిరేవారు ఆత్రేయ. కానీ మరణం ఆయనకు దగ్గరయ్యింది, ఆయన మనకు దూరమయ్యారు. కానీ పాటలతో మనకు రోజు రోజుకి దగ్గరవుతున్నారు. నిజంగానే ఆత్రేయకి టైం సెన్స్ లేదు. అందుకే ఆ మహారచయిత అప్పుడే మనకి దూరమైపోయారు. టైంకి పాటలు రాయకపోయినా ఆల్ టైం హిట్స్ ఇచ్చారు. అందరినీ ఏడిపించిన ఆనంద బాష్పాలు కురిపిస్తున్నారు. ఆత్రేయ అన్నట్లుగా పోయినోళ్ళందరూ అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు తీపి గురుతులు అని. ఆ విధంగా ఆత్రేయ ముప్పై ఆరవ వర్ధంతి స్మరణను బాలు విరచించి అందజేయగా మహమ్మద్ గౌస్ సౌజన్యంతో ఈ అంశాన్ని ఆత్రేయ ముప్పై ఆరవ వర్ధంతి స్మరణ నివాళిగా మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.